హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling Keerthi. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను ములక్కాయ, బీరకాయ, పచ్చిశనగపప్పుతో కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. మసాలా కర్రీ చాలా బాగుంటుంది. చపాతీ, అన్నం, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు అయితే బీరకాయలు మూడు తీసుకున్నానండి. పొట్టు తీసేసి శుభ్రంగా కడుక్కుని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నానబెట్టిన శనగపప్పు ఒక కప్పు అయితే తీసుకున్నానంటే గంట సేపు నానబెట్టాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, తాలింపు దినుసులు, జీలకర్ర అయితే తీసుకున్నాను. ఫస్ట్గా బాండి పెట్టుకుని హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన హీట్ అయినాక ఇంకా తాలింపు దినుసులు, జీలకర్ర అయితే వేసి వేయించుకున్నానండి. అవి వేసిన తర్వాత ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను అయితే వేసి వేయించుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు ఇవి కూడా వేయించుకున్నానండి. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నాను. ఇంకా ములక్కాయలు అయితే రెండు ములక్కాయలు తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ములక్కాయలు అయితే పచ్చివాసన పోయేంత వరకు మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ అయితే మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును అయితే వేస్తున్నాను. ఇంక ఇప్పుడే వేసుకోవాలండి శనగపప్పు, తర్వాత వేస్తే ఉడకదు కదా, అందుకని ముందే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని ఇంకా కలుపుకుంటూ ఉండాలన్నమాట. టూ సెకండ్స్కి అట్టా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఈ కర్రీ అయితే ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేస్తున్నానండి. మగ్గాలి కదా కూరలో, ఇంకా బీరకాయలు కూడా వేసేస్తున్నాను. వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని కల్ కొంచెంసేపు ఆగిన తీసిన తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నానండి. గల్లుప్పు అయితే కరగదు కదా కూరలో, సాల్ట్ అయితే వేసుకున్నాను టేస్ట్కి తగినంత. ఇంకా సాల్ట్ వాటర్ సాల్ట్ వేస్తే బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది కాబట్టి ఇంకా సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా పసుపు కూడా వేసి మూత పెట్టానండి. చూడండి, నూనె అయితే పైకి తేలుతుంది, కర్రీ అయితే ప్రిప అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కలర్కి తగ్గ కారం, ఇంకా మనం ఎంత కారం తింటామో అంత కారం అయితే వేసానండి. చూడండి, కర్రీ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.